నమస్తే అండి బాబాయ్ గారు, మీ పేరండి?
మా పేరా ఎందుకు ఇవన్నీ?
ఏం చేస్తుంటారు? పోనీ
నేనేం చేయాలి కానీ వ్యవసాయం పని వ్యవసాయం
వ్యవసాయమే చేసేది. ఏంటండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది? రైతులకి అసలు ఉపయోగకరంగా ఉందంటారా?
అదే ఉపకారం. మామూలుగా పంటలు వేసుకుంటున్నాం, పండుతున్నాయి. మరి ఇంకా రైతు భరోసా కానీ అవి రాలా, రాలేదు.
రైతు భరోసాలు రాలేదు. ఎంత ఇస్తానన్నాడు ఏటా సంవత్సరానికి?
ఆయన ఏ వేసా ఏ ఏ వేసినా అసలు రాలేదుగా. ఎంత వేస్తానన్నా కూడా రాలేదుగా. రా వస్తే ఇదిగో పలాని ఇదిగో పన్నెండు వేలు పదివేలు ఐదు వేలు అని చెప్పొచ్చు. రాలేదుగా.
అంటే ఏటా ఇరవై వేలు దాకా వేస్తాను రైతు భరోసా అనేసి చెప్పాడు.
చెప్పాడులే, అవి రాలేదుగా. వస్తే దాని తర్వాత మాట్లాడవచ్చు ఏదైనా.
దాని తర్వాత మాట్లాడవచ్చు అంటారు. మరి పంటకు గిట్టుబాటు ధరలు అన్నా ఉంటున్నాయానే?
వడ్లు వడ్లు మరీ ఈ సంవత్సరం పదమూడు వందలు పదిహేను వందలు లోపే అమ్మింది, అంతే, ఏం లేదు.
అంత దారుణంగా ఉంది. మరి నిరుడేడు ఎంత పోయినాయి వడ్లు అవన్నీ?
వడ్లు పోయిన సంవత్సరం బాగానే పోయినాయి, పదిహేడు వందలు పద్దెనిమిది వందలు రెండు వేలు దాకా అమ్మినాయి. అది
మరి ఇప్పుడైతే ధరలు లేవంటావు రైతులకి.
లేవు.
ఇంకా అసలు మందు కట్ట రేట్ ఎంత తీసుకుంటున్నాడే?
మందుకట్ట రేట్ ఎందుకు లేదు, బాగానే ఉంది.
వాళ్ళు అమ్మేదానికైతే గిరాకీ ఉంది,
గిరాకీ మనం ఇచ్చేదానికి గిరాకీ ఉండదు.
గిరాకీ అయితే లేదు, ఇబ్బందిగానే ఉంది రైతులకైతే.
ఇబ్బందే మరి. ఇంకా రేపు మందు కట్టల రేటు తగ్గితే రైతులకి ఏదైనా వడ్లు రేటు తగ్గినా ఇబ్బంది లేదు.
ఇంకా రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి కదా ఊర్లల్లో, అవి పట్టించుకుంటున్నారా ఇప్పుడు?
అవి మామూలుగానే ఉండేవి, అవి అవి మామూలు పని చేస్తూనే ఉన్నారు.
పని చేస్తూనే ఉన్నారు,
రైతు భరోసా అవి అవి మామూలుగా మనం ఆన్లైన్ కానీ ఏదైనా ఇట్నే తేడాలు ఉంటే పోతాం, చేసి పెడుతున్నారు.
చేసి పెడుతున్నారు. అట్లా కాదు, మందు కట్టలు అవి ఇచ్చేవాళ్ళు కదా ఇంతకు ముందు రైతు, ఉన్నాయా?
అవి అవి ఉన్నాయి.
ఇస్తున్నారా?
కానీ ఆడికి వారు క్యాష్ ఉండాలిగా. ఆడికి పోతే ఈడ ముందు కొట్టులో ఖాతా పెడతారు, అవి ఆడ తెచ్చుకోవటం, పంటలు అమ్మటం, ఇయటం.
ఇంతకు ముందు మరి పైసలు ఎట్లనే ఇంతకు ముందు?
అంతకుముందు పైసలు అప్పుడైనా మందు కట్టలు అప్పు తెచ్చుకోవటమే.
అంటే అప్పుడు రైతు భరోసా డబ్బులు వచ్చాయి కొంచెం కాస్త కోస్త.
అవి మామూలుగా వస్తుంటాయి, ఖర్చులు అవుతుంటాయి, అన్నీ బాగానే ఉంటాయి.
ఇంక తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు అన్నారు, దాని సంగతి ఏంటంటావే?
అసలు ఏమీ రాలేదు స్వామి, ఏం పడితే ఏదైనా చెప్పచ్చు.
ప్రతి మహిళకు పదిహేను వందలు అన్నాడు, అది కూడా లేదు.
ఏం లేదు.
ఇంక ఉచిత బస్సు సంగతి ఏమంటావే మరి? ఉచిత బస్సు.
బస్సులు లేవు, ఏం లేదు.
కరెంటు బిల్లు పెరిగిందా తగ్గిందా నేను వచ్చిన తర్వాత?
కరెంటు బిల్లు లేదు, కరెంటు బిల్లు అసలు మాకు లేదు. మూడో మేము నాయకులం, మాకేం లేదు.
ఎస్సీలా మీరు? మీకైతే లేదు. ఇంకా ఫైనల్గా మరి ఈయన చేస్తానన్న పథకాల్లో అయితే ఏవి చేయలేదని ఇప్పటికైతే?
చేయలే, రాలా.
ఇప్పటికైతే రాలా రైతులకైతే.
వస్తాయో రావో మనకు తెలియదు, ఇప్పటికే రాలా రాలా.
ఇప్పటికైతే రాలా, రైతుకైతే ఇబ్బందిగానే కొనసాగుతుంది ప్రభుత్వం అయితే. మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వచ్చినాయనే రైతు భరోసా?
అవి అప్పుడు వచ్చినాయి, అబద్ధం ఎందుకు ఆడాలా, అవి కూడా వచ్చినాయి. ఈ ముటుకు రాలా. ఈ ఏడు నెలల్లో ఏమవుతుంది వేస్తాను అంటుండు, ఎప్పుడు వస్తారో తెలియదు.
ఏ నెలలు అవుతుంది, వేస్తాడో లేదో తెలియదు. అప్పుడు అమ్మఒడి అవి కూడా సక్రమంగా వచ్చినాయి.
వచ్చినాయి,
నలభై సంవత్సరాల డబ్బులు కూడా వచ్చినాయి అప్పుడు. నేను వచ్చిన తర్వాత అయితే అంతకు లేదంటారు.
లేదు.
ఓకే, thank you అండి.